Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో MRPS ఆధ్వర్యంలో బాబు జగ్జివన్ రాం నూట పదిహేడవ జయంతి వేడుకలు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన MRPS మండల అధ్యక్షుడు దిబ్బందుల సాయి కుమార్ మాదిగ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎంఎస్పీ మరియు MRPS ప్రధాన కార్యదర్శి చెంగల గురునాథం మాదిగ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆనాటి సమాజంలో చదువుకు దూరమై దుర్భర జీవితాన్ని గడుపుతున్న పీడిత దళిత దీన జనుల కోసం శ్రమించిన సంస్కరణల యోధుడు జగజ్జీవన్ రామ్. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని, భారతదేశంలో వలసవాదానికి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరుగుతున్న స్వాతంత్రోద్యమ పోరాటంతో పాటు కుల నిర్మూలన, సామాజిక సంస్కరణ ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించారని అన్నారు. కార్యక్రమంలో MRPS మాజీ మండల అధ్యక్షులు కాకటి కృష్ణ మాదిగ, MRPS మాజీ మండల అధ్యక్షులు చాపల మడుగు నరసింహారావు మాదిగ, చంగల నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బాబు జగజీవనరావు గారికి జోహార్ డాక్టర్ బాబు జగజీవనరావు జగజీవనరావు
జోహార్ జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం.
ఈనాటి గౌరవనీయులు భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవనరావు గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా జూలూరుపాడు మండల కేంద్రంలో MRPS, ఎంఎస్పి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషల్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. డాక్టర్ బాబు జగజీవనరావు గారు భారతదేశ గౌరవాన్ని కీర్తి స్థాయిలో ఆయన గారు ఉప ప్రధానిగా, రక్షణ శాఖ మంత్రిగా అనేక సేవలు అందించి దళిత పేద వర్గాలు ఉన్నత స్థానంలో ఉండాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలుపరిచే దాంట్లో కీలక పాత్ర పోషించి దళిత వర్గాల అభివృద్ధి కోసం అనేకమైన ఆటుపోట్లు ఎదుర్కొని దేశ స్థాయిలో ఆయన ఉప ఉప ప్రధానమంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా అనేక బాధ్యతలు స్వీకరించి మహో దళిత వర్గాల వారికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ బాబు జగజీవనరావు గారు. ఆయన గారి స్ఫూర్తిని, ఆయన గారి ఆలోచన విధానాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం అమలుపరచడంలో క్రమంలో ఈయన గారి కీలకంగా ప్రణి ఆలోచన విధానం అమలు చేసే దాంట్లో కీలకంగా ఉండి దళిత వర్గాల వారిని ముందు స్థాయిలో నడిపించిన క్రమంలో ఆయన అనేకమైన ఇబ్బందులు ఉండి పార్టీలో అవమానాలకు గురై ఇబ్బందులు పడి ఒక ఉన్నతమైన బాగా శ్రమించి ఉన్నతమైన స్థానాన్ని అందుకున్న వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు. నేటి తరానికి ఆయన ఆలోచన ఆ ఆశయాలని ముందుకు తీసుకునే క్రమంలో యువత కీలకంగా ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.